నన్నైతే ఒక సబ్స్క్రైబర్ అడిగింది, అక్క మీరు మొక్కలు నాటారు కదా నర్సరీ నుండి తెచ్చి అవి మళ్ళీ పెట్టలేదు ఏంది అని అడిగింది. అసలు నాకు అసలు గుర్తుకు లేదు అట్లా పెట్టాలనేసి. అయితే మస్తు అనిపించింది నాకు అట్లా కామెంట్ చేయంగానే. అయితే చూడండి, ఆ రోజు అయితే నర్సరీ నుండి బీరకాయ చెట్లు అయితే తీసుకొచ్చి పెట్టాం కదా. అప్పుడైతే ఇంకా బీరకాయ చెట్లు అయితే ఇప్పుడే ఒక కాయ అయితే పడింది. ఇంకా పైన కాయలు ఉన్నాయి కానీ పిందెలు పడుతున్నాయి కానీ అవి మొత్తం చచ్చిపోతున్నాయి అనమాట. ఇది ఒకటి మాత్రం ఇంత సైజ్ అయితే వచ్చేసింది. మేము ఎప్పుడు బీర చెట్టు పెట్టినా కూడా కాయలు మంచిగా కాస్తాయి, కాకపోతే ఎంత మంచిగా పెట్టినా కూడా ఇట్లా మొగ్గ అనేది ఇట్లా చచ్చిపోయినట్టు అవుతుంది అన్నట్టు. ఒక్కొక్కసారి మంచిగా కాస్తాయి, ఒక్కొక్కసారి ఏమో కాయ. కానీ ఇంట్లో అయినా మనం బయట మార్కెట్లో కంటే ఇంట్లో తెచ్చుకొని పెట్టేసుకుంటే టేస్ట్ బాగుంటాయి కదా అనేసి ఇంకా ఇట్లా పెట్టేసుకోవడం అన్నట్టు. మాకు వాటర్లో అయితే చాలా ప్లేస్ ఉంటుంది, అందుకనేసి ఇంకా మా వారైతే పెట్టేస్తూ ఉంటారు. ఇంకా గుమ్మడి చెట్టు అయితే దానికి అదే మొలిసింది. ఇదైతే మేము పెట్టలేదు, కాకపోతే కాయలు మాత్రం మస్తు పెద్ద పెద్దగా ఉంటాయి అన్నట్టు. ఈ కాయలు చాలామంది అడుగుతున్నారు కానీ ఇవ్వట్లే. అంటే ఇవ్వడానికి అది తెంపడానికి ఒక స్పెషల్ పర్సన్ కావాలంట, అందుకనేసి ఇంకా అవి తెంపడం మన వల్ల కాదు, మనం తెంపకూడదంట, అందుకనేసి అట్లనే ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఏంటంటే చెట్టుకైతే ఒక 20 కాయలు అయితే ఉంటాయి గుమ్మడికాయలు అయితే. ఇవి బుడిద గుమ్మడికాయలు మస్తు అంటే మస్తు పెద్దగా ఉన్నాయి కాయలు అయితే. ఇంకా తర్వాత ఇంకా ఆ రోజు అయితే నేను నర్సరీ నుండి తీసుకొచ్చి కొన్ని బెండ చెట్లు నాటితే అవి ఏమైందంటే అవన్నీ ఎండిపోయినాయి. కాకపోతే టమాటా చెట్లు నాటినాం కదా, ఈ చామంతి చెట్టు ఒకటి పెట్టినా కదా, ఒకటి కనకాంబరం చెట్టు పెట్టినా కానీ ఆ కనకాంబరం చెట్టు ఎండిపోయింది. అంటే మేము ఊరు వెళ్ళినాం అప్పుడు ఒక 4 డేస్ వాటర్ లేక ఎండిపోయింది. కానీ చామంతి చెట్టు అయితే మంచిగా మొలకెత్తింది, మంచిగా గ్రోత్ కూడా వచ్చేసింది. దీనికి మంచిగా ఒక 11-12 మొగ్గలు అయితే ఉన్నాయి. ఇంకొక కమింగ్ సూన్ అవి త్వరలో పూలు కూడా పూస్తాయి, అప్పుడు కూడా పెట్టేస్తాం మన వీడియోలో. తర్వాత ఇంకా టమాటా చెట్లు పెట్టినాం కదా, అప్పుడు ఆ టమాటా చెట్లు అయితే మంచిగానే మొన్న ఒక రోజు అయితే కర్రీ కూడా చేసేసుకున్నా నేను. అంటే ఒక 5 కాయలు వెళ్ళినాయి, కాకపోతే సపరేట్గా స్పెషల్గా ఒక చెట్టు కూరని వండుకుందాం అనేసి అయితే వండినాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మనం మార్కెట్లో తెచ్చుకున్న కాయల కంటే మనం ఇంట్లో ఇట్లా ప్లేస్ ఉండి ఇట్లా పెట్టుకొని మందు లేని చెట్టు తింటే చాలా హెల్దీ కూడా కదా. మంచిగానే టమాటాలు కూడా కాస్తాయి కానీ ఆకు మాత్రం ముడతస్తుంది అన్నట్టు. అందుకే టమాటా చెట్లు పెట్టాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా అందుకే టమాటా చెట్లు అయితే ఎక్కువ పెట్టాం. మొత్తానికైతే గుమ్మడికాయలు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. వీటిని చూస్తేనైతే చూసుకుంటేనే మురిసిపోవడం అవుతుంది రోజైతే. ఓకే, ఇంకా మా గార్డెన్లో కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి, చూపిస్తా అవి కూడా. నన్ను గుర్తుంచుకొని సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టినందుకు చాలా అంటే చాలా thank you. కొంచెం సపోర్ట్ చేయండి ఇంక ఇట్లనే. Thank you, bye bye.